kaleshwaramపై PC ghosh commission report పైన ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళుతుంది అనేటటువంటి విషయంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి వ్యక్తమవుతుంది. ముఖ్యంగా congress పార్టీ, అదే సమయంలో BRS పార్టీ, ఈ రెండు పార్టీలు చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా దీన్ని చూస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అసలు కమిషన్ చెప్పినటువంటి నివేదికని ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయడం సాధ్యమవుతుంది, కర్త కర్మ క్రియ అన్నిటికీ కూడా దాదాపు ముఖ్యమంత్రి స్థాయిలో కాకుండా ఒక టెక్నికల్ ఆఫీసర్, ఇంజనీర్ స్థాయిలో kcr నిర్ణయాలు వహించాడు అనేది మాత్రం కమిషన్ తేల్చి చెప్పింది. కానీ kcrని కానీ ఆనాటి ప్రభుత్వంలో అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అంటే రాజకీయ కార్యనిర్వాహక వర్గమైనటువంటి kcr కావచ్చు, తర్వాత Harish Rao కావచ్చు, అప్పట్లో ముఖ్యంగా ఆర్థిక శాఖను నిర్వహించినటువంటి eetela Rajender కావచ్చు, వీళ్ళంతా ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించి బాధ్యత వహించినటువంటి ప్రభుత్వ భాగస్వాములు, అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్లో భాగంగా ఉన్నటువంటి వాళ్ళు. మిగిలిన వాళ్ళంతా కూడా ఆ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఎస్కే జోషి కావచ్చు, ముఖ్యమంత్రి కార్యాలయ కార్యదర్శిగా ఈ వ్యవహారాన్ని పర్యవేక్షించినటువంటి స్మితా సబర్వాల్ కావచ్చు, ఇంజనీరింగ్ చీఫ్గా ఈ మొత్తం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఫీల్డ్ లెవెల్ వర్క్ అన్నిటికీ హెడ్గా వ్యవహరించినటువంటి ఈఎన్సి మురళీధర్ కావచ్చు, దాని తర్వాత ఒక 20 మంది వరకు అక్కడ నేరుగా పర్యవేక్షించినటువంటి పనుల వారీగా చూసినటువంటి అధికారులు, అంటే చీఫ్ ఇంజనీర్ మొదలు executive engineer, deputy executive engineer వరకు అందరూ కూడా చాలామంది దీంట్లో బాధ్యులు, భాగస్వాములు అనేది నిర్ధారించినటువంటి కమిషన్ రెండు రకాలైనటువంటి సిఫార్సులు చేసింది. ఒకటి అధికారుల మీద, అంటే ఈ అధికారులు అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ కార్పొరేషన్కి చైర్మన్గా, అంటే ఓవరాల్గా ఈ ప్రాజెక్టు మొత్తానికి చైర్మన్గా బాధ్యత వహించినటువంటి జోషి, ఆయన అప్పట్లో నీటిపారుదల శాఖకి సంబంధించి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. చీఫ్ సెక్రటరీ ర్యాంకులో ఆయన బాధ్యత వహించారు. తర్వాత స్మితా సబర్వాల్, ఈఎన్సి మురళీధర్, వీళ్ళందరి మీద చట్టపరమైనటువంటి కోడ్ ఆఫ్ కండక్ట్ కావచ్చు, బిజినెస్ రూల్స్ కావచ్చు, ఎవరైనా కాంట్రాక్టర్లతో కొమ్మక్కు కావడం కావచ్చు, ఇలాంటి అనేక వ్యవహారాల్లో వీళ్ళ పాత్రని మాత్రం కమిషన్ స్పష్టంగా నిర్ధారించి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. అందుకు ప్రధానంగా చూపించినటువంటి కారణాలు ఏంటంటే, ఒకటి, వీళ్ళంతా కూడా ఈ ప్రాజెక్టుకి సంబంధించి నిర్మాణానికి డిపిఆర్ ఆమోదించేటప్పుడు సాధారణంగా అయితే డిపిఆర్ని పరిశీలించిన తర్వాత చెప్పాల్సి ఉంటుంది. కానీ దీన్ని డిపిఆర్ని పూర్తిగా పరిశీలించకుండానే కేంద్ర జల సంఘం ఆమోదానికి పంపడం కానీ, తర్వాత కాంట్రాక్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో కేంద్ర జల సంఘం చేసినటువంటి సూచనలో టర్న్కీ పద్ధతిని పాటించకుండా లంసమ్గా కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి విషయాల్లో ఆమోదం చెప్పడం కానీ, అదే సమయంలో చూస్తే కనుక కాంట్రాక్టర్ సవరించినటువంటి అంచనాల్ని వీళ్ళు కాంట్రాక్టర్కు అనుకూలంగా ఆమోదించడం కానీ, తర్వాత ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విషయాలని పూర్తి స్థాయిలో అక్కడ క్షేత్రస్థాయిలో ఉండేటటువంటి అంశాలన్నింటినీ కూడా మదింపు చేసుకోకుండా స్థలాలకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ వాళ్ళు చెప్పిన దాన్ని ఓకే చేయడం కానీ, ఇలాగ అనేక అంశాల్లో అధికారులు తమ వంతు పాత్రని పూర్తి స్థాయిలో పరిశీలించి దానికి సంబంధించినటువంటి రెమెడీస్ ఇవేమీ చెప్పలేదు. అంతేకాకుండా బ్యాంకు గ్యారంటీలను కూడా విడుదల చేసేయడం, అంటే పని పూర్తయిన తర్వాత అన్ని చెక్ చేసుకున్న తర్వాతే విడుదల చేయాల్సినటువంటి బ్యాంక్ గ్యారంటీలను విడుదల చేయడము. ఇంకోవైపు చూస్తుంటే కనుక ఒక దశలో అయితే మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించినటువంటి పనులు పూర్తయ్యాయి అంటూ దాదాపు పూర్తి కావచ్చాయని చెప్పడము, తర్వాత వెంటనే పూర్తయ్యాయి అంటూ సర్టిఫికేట్లు ఇవ్వడము, ఇవన్నీ కూడా కాంట్రాక్టర్లతోటి కుమ్మక్కయ్యారనే దానికి ఒక ఆధారంగా కనిపిస్తున్నాయి. ఈ అవకతవకలకి, తర్వాత కాంట్రాక్టర్ అనుకూలమైనటువంటి నిర్ణయాలకి, గుత్తేదారు అంటే కాంట్రాక్టర్ డబ్బులు పెంచడానికి, డిపిఆర్ని సైతము పూర్తిగా పరిశీలించకుండా కేంద్ర జల సంఘం నుంచి ఆమోదం తెచ్చుకోవడానికి, కేంద్ర జల సంఘం సూచనలు టర్న్కీ పద్ధతిలో చేయాల్సినటువంటి లంసంగా చేసేయడానికి, ఇవన్నీ కూడా వీళ్ళ బాధ్యులు కనుక ఖచ్చితంగా దీంట్లో లోపాలకు వీళ్ళని శిక్షించాలి. అంటే service rules, code of conduct, తర్వాత కరప్షన్ తోటి కాంట్రాక్టులు అంటే ప్రభుత్వ ధనాన్ని నిధులు దుర్వినియోగం అవడానికి కారణం కావడము, ఇది వీటన్నిటిలోని వీళ్ళ యొక్క కుమ్మక్కు అవడం అనేటటువంటి పాత్ర ద్వారా వీళ్ళని చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అనేది కమిషన్ యొక్క నివేదిక సారాంశంగా చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వానికి ఒక క్లియర్ కట్ డైరెక్షన్ కమిషన్ ఇచ్చిందనే చెప్పాలి. ఇంకోవైపు పొలిటికల్ ఎగ్జిక్యూటివ్గా ఆనాటి ప్రభుత్వం, అంటే ఆనాటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు, kcr గారు, తర్వాత ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి అయినటువంటి Harish Rao, ఆర్థిక మంత్రి అయినటువంటి eetela Rajender. అయితే ఈ వీళ్ల మీద చర్యలు తీసుకోవడం విషయంలో మాత్రము కమిషన్ నిర్దిష్టంగా సూచనలు ఏమీ చేయలేదు. ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రభుత్వానికి అంటే మంత్రిమండలికి కొన్ని రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారాలు ఉంటాయి. మంత్రిమండలి సమావేశంలో పెట్టి ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానివల్ల ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లినా లేదంటే లోపాలు చోటు చేసుకున్నా దానికి మంత్రులను కానీ మంత్రివర్గాన్ని కానీ బాధ్యులను చేయడం అనేది సాధ్యం కాదు. రాజ్యాంగపరమైనటువంటి రక్షణ ఉంటుంది. ఎందుకంటే విస్తృతమైనటువంటి ప్రజా ప్రయోజనాలు, వివిధ అంశాలని దృష్టిలో పెట్టుకుంటూ మంత్రిమండలి నిర్ణయం తీసుకుంటుంది. అందువల్ల ముఖ్యమంత్రి సొంత ఆలోచన అయినప్పటికీ కూడా మంత్రిమండలి ఆమోదిస్తే కనుక అది మంత్రివర్గం యొక్క కంబైన్డ్ బాధ్యత, అంటే కంబైన్డ్ రెస్పాన్సిబిలిటీ కింద వస్తుంది, అంటే సమిష్టి బాధ్యత కింద వస్తుంది. దాని మీద చట్టపరంగా కానీ న్యాయస్థానాల్లో కానీ ఏమి చర్యలు తీసుకోవడం అనేది సాధ్యం కాదు. దానివల్ల కొంత నష్టం కూడా జరిగిన అందువల్లనే ఇప్పుడు కమిషన్ చేసినటువంటి రెండో సూచన ఏంటంటే ఆనాటి పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి వీళ్ళ అంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు kcr కానీ, Harish Rao కానీ, eetela Rajender కానీ వీళ్ళ మీద ఆ చర్యలు తీసుకోవాలంటే కనుక ప్రభుత్వం పరిశీలించాలి. పరిశీలించిన తర్వాత చట్ట పరిధిలో మాత్రమే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పింది. అంటే పలానా చర్యలు అని చెప్పకుండానే ఒకవేళ చర్యలు తీసుకోవాల్సి ఉంటే, ఎందుకంటే కేబినెట్ ఆమోదం ఉంటే కనుక దాని మీద చర్యలు తీసుకోవడం అనేది ఎన్ని వేల కోట్ల రూపాయల పైన అయినా చర్యలు తీసుకోవడం అనేది వ్యక్తిగతంగా kcr మీద కానీ వీళ్ళ మీద కానీ చర్యలు తీసుకోవడం సాధ్యం కాదు కనుక చట్టపరిధి అనడంలోనే రాజ్యాంగంతో ముడిపడినటువంటి అంశం కావడం వల్ల కమిషన్ అక్కడ ఆచితూచి బ్యాలెన్సింగ్గా రిమార్క్ చేసింది. దీన్ని ప్రభుత్వం పరిశీలించాలి అనేటటువంటిది. అంటే ప్రభుత్వం వర్సెస్ ప్రభుత్వం అంటే ఆనాటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఈనాటి ప్రభుత్వం అంటే revanth Reddy నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి వీళ్ళే నిర్ణయించుకోవాలి. క్యాబినెట్లో కనుక నిర్ణయాలు జరుగుంటే కనుక దాని మీద ఎంతవరకు ముందుకెళ్ళగలగం, ఆల్రెడీ అయిపోయిన పని మీద ఆనాటి బాధ్యుల్ని అంటే ఆనాటి ప్రభుత్వంలో బాధ్యుల్ని ఎంతవరకు శిక్షించగలం అనేది ప్రభుత్వమే తేల్చుకోవాల్సినటువంటి వ్యవహారం అన్నట్లుగా కమిషన్ చెప్పింది. అయితే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లెవెల్లో ఈ పని అంతటిని కూడా పర్యవేక్షించి పనికి ఒకవేళ అప్పుడు ఉండేటటువంటి మంత్రిమండలి కనుక తప్పుడుగా సూచనలు చేసినా ఇది తప్పు అని చెప్పాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంటుంది. టెక్నికల్గా వాటిని పట్టించుకోకుండా గంపగొత్తగా పనులు అప్పగించడం కానీ, లేదంటే గుడ్డిగా వాటిని ముందుకు తీసుకెళ్ళడం కానీ, ప్రభుత్వ నిధుల దుర్వినియోగానికి కానీ, ప్రాజెక్టు డిజైన్లో లోపానికి కానీ బాధ్యులైనటువంటి వాళ్ళకి అధికారులు మాత్రం శిక్షించాలనేది కమిషన్ సిఫార్సుగా కనిపిస్తోంది. ఈ రెండింటి మీద అంటే అటు ప్రభుత్వంలో ఉండేటటువంటి ఆనాటి బాధ్యుల మీద ఏ రకంగా ముందుకెళ్తారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి revanth Reddy మంత్రి మండలి ఏ రకంగా చర్యలు తీసుకుంటుంది, దానికి ఉండేటటువంటి రాజ్యాంగపరమైనటువంటి న్యాయపరమైనటువంటి కోణాలు ఏంటి, ఇవన్నీ పరిశీలించుకోవాల్సిన అవసరం అయితే మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మీద పడింది. అవకతవకలు, నిర్మాణంలో లోపాలు, చోటు చేసుకున్నటువంటి నిధుల దుర్వినియోగం, వీటికి మీద సంబంధించి మాత్రం స్పష్టంగానే నిర్ధారించినట్లుగానే కమిషన్ నివేదికను బట్టి చూస్తే కనుక మనకు అర్థమవుతుంది.